హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మా పాప మా ఇంట్లో ఉన్నటువంటి ఒక పిల్లితో ఆడుకుంటుంది. ఆ పిల్లి రెడ్ కలర్లో ఉంటుంది, అంటే బ్రౌన్, చాలా అందంగా చాలా క్యూట్గా ఉంటుంది. దీన్ని అయితే మేము పట్నం పిల్లి అని అంటూ ఉంటాము. ఇది ఎర్రగా ఉండడం వల్ల చిన్నగా ఉన్నప్పుడైతే మే మేము కూడా ఇలాంటి పిల్లిని సాదుకునేది. పట్నం పిల్లి పట్నం పిల్లి అని చెప్పి ఒకటే ముద్దులు పెట్టేసి చాలా ఆప్యాయంగా దాన్ని పక్కలో పడుకోబెట్టుకునేది దుప్పట్లో. అది లేకుండా మాకు పొద్దే పోయేది కాదు. అయితే ఇప్పుడు మా పెళ్ళైన కానుంచి ఇలా జంతువులను పెంచడం అయితే చాలా తక్కువ అయిపోయింది. కానీ మా ఈ పిల్లిని మా పాప అయితే సేమ్ మేము ఎలా చూసుకున్నామో అలాగే చూసుకుంటూ ఉందన్నమాట. ఈ పిల్లి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరోజు మా వారు బయట వాకింగ్ చేస్తుంటే ఆయన ఎమ్మటి ఇంట్లోకి అయితే వచ్చేసింది. అప్పటి నుంచి మా ఇంట్లో మా బెడ్ మీద, నా ఒళ్ళో, మా పిల్లల ఒళ్ళో, మా ఆయన ఒళ్ళో అలా పడుకుంటూనే ఉంటుందన్నమాట. కనీసం లేచి ఆకలి అవుతుంది అని కూడా అడగదు. కానీ ఒకటే రాసుకుంటూ ఉంటూ ఉంటుందన్నమాట. ఊరికే దాని చెవులని దాని ఒళ్ళుని ఇలా నిమురుతూ ఉండాలని చెప్పేసి చాలా అది మనం నిమరకుండా అది కూడా నిమురుకునేటట్టుగా వచ్చేసి మన ఒంటిని మనల్ని మన చేతుల కిందంగా దూరుతూ మొత్తం రాసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ పిల్లికైతే నిజంగా చాలా తెలివి అయితే ఉందన్నమాట. వచ్చి రావడంతోనే నేను ఇలా మామూలుగా బెడ్ మీద కూర్చుంటే వచ్చేసి నా ఒళ్ళో జ్వరబడింది. ఇదేంది నా ఒళ్ళో జ్వరబడింది అని అంటే, నువ్వేగా ఓనరమ్మవి అందుకే నిన్ను కాకపడుతుందని మా వారైతే అన్నారనమాట. మా పిల్లలు కూడా చూడు మమ్మీ చూడు అని అంటూ ఉన్నారు. ఇది సోయి స్వర్గం లేకుండా రేయి పగులు అనే తేడా లేకుండా ఎప్పుడు చూడు ప్రశాంతంగా పడుకుంటూ ఉందన్నమాట. ఇంత నిమ్మలంగా ఉందో ఏంటో తెలియదు. కానీ మనం ఫుడ్ పెట్టేస్తే పెట్టిన తర్వాత దాని దగ్గర పెట్టేసి పిలిస్తే అప్పుడు వచ్చి తినేసి మళ్ళీ పడుకుంటుంది. మళ్ళీ ఆకలైనప్పుడు మళ్ళీ లేచి తింటుంది. అంతేగాని మనల్ని ఫుడ్ పెట్టమని చెప్పేసి అడగడం, మన ఇంటి చుట్టూ తిరగ మన చుట్టూ కాళ్ళెమ్మట తిరగడం ఇదంతా అయితే లేదు. వాళ్ళే పెడతారు, నేనే తింటాను అన్నట్టుగా ప్రశాంతంగా అదైతే పడుకుంటుంది అనమాట. దాని బెడ్ మీద ఒక పక్కకైతే పడుకుంటూ ఉంటుంది. మా పాప అయితే దాన్ని ఒకటే పిసుకుతూ ఒకటే గిచ్చుతూ దాన్ని ఒళ్ళో పెట్టుకొని జోల పడుతూ దాన్ని నిమురుతూ దానికి కావాల్సింది కూడా నిమరడమే. అలా దాన్ని తగ్గట్టుగానే మా పాప కూడా ఆ పిల్లిని నిమురుతూ చాలా మంచిగా ఆడిపించుకుంటూ ఉందన్నమాట.
ఆ పిల్లి అయితే చూడండి ఎట్లా కాళ్ళు తిరగల పడేసి ఆట ఆడడానికి సిద్ధంగా ఉంది. ఇది మనం దాని దగ్గర కాళ్ళు పెడితే అలా చేస్తూ ఉందన్నమాట. చేతులు పెట్టిన.